ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ రాజధానిపై మరో సంచలన ప్రకటన అయితే చేశారు. ఏపీ రాజధాని అయితే ఫిక్స్ అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, AP రాజధానికి సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక సంచలన ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతేనని స్పష్టం చేసిన మంత్రి అంబటి రాంబాబు. మంత్రి అంబటి రాంబాబు అయితే కనుక ఏపీ రాజధాని అమరావతేనని అయితే స్పష్టం చేశారు. ఇంకా ఆయన అనేక కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏపీకి రాజధాని లేదనే విపక్షాల ఆరోపణలకు సమాధానం చెబుతూ ఇప్పుడు ఏపీకి రాజధాని అమరావతేనని అంబటి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పల్నాడు జిల్లాలో పర్యటించిన చంద్రబాబు విపక్షాల పొత్తులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు అంబటి. టీడీపీ జనసేన పొత్తులో నైతికత లేదని, ఈ విషయంలో వారి అభ్యర్థులే ఆందోళన చెందుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. జనసేన కాసేపు బీజేపీతో పొత్తని, కాసేపు టీడీపీతో పొత్తని అంటారని, అసలు ఎవరితో పొత్తులో ఉందో తేల్చి చెప్పాలని అంబటి వ్యాఖ్యానించారు. ఇక సీఎం జగన్ నరసరావుపేట ఎంపీ స్థానాన్ని బీసీలకు కేటాయించారని, అది నచ్చకే సిట్టింగ్ ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్టీని వీడుతున్నారని, లావు బీసీల ద్రోహని అంబటి మండిపడ్డారు. ఎన్నికల్లో నేతలు పార్టీని వీడటం పట్ల విపక్షాలు హడావిడి చేస్తున్నాయని, అసంతృప్తులను సరిచేసుకుంటూ గెలుపు దిశగా పయనిస్తున్నామని తెలియజేశారు. ఇక ఏపీ రాజధానిపై ఎవరికీ సందేహాలు అవసరం లేదని, ప్రస్తుతానికి ఏపీ రాజధాని అమరావతేనని, కోర్టు స్టే తొలగించిన వెంటనే మూడు రాజధానులు అయితే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన అయితే మళ్ళీ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అయితే అమరావతి రాజధాని, కోర్టు స్టే తొలగిన తర్వాత మళ్ళీ మూడు రాజధానులు అయితే స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు.